Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu కీర్తించడంలో tdp నేతలను మించిపోయిన పవన్. tdp కేడర్ తమ అధినేత చంద్రబాబును కీర్తించడం మామూలు విషయమే. వారి మనుగడకు అది అవసరం అని అర్థం చేసుకోవచ్చు. పార్టీలో పదవులు వస్తాయనో ఇంకేమైనా లాభం చేకూరుతుందనో భావించి వారు అలా పొగుడుతుంటారు. అయితే వారితో పోటీ పడుతున్నట్లుగా, వారి ఊహకి కూడా రానట్లుగా తెలుగు తమ్ముళ్లను మించి pawan kalyan చంద్రబాబును పొగడ్తలతో ముంచెత్తితే దానిని ఎలా అర్థం చేసుకోవాలి? నిజానికి తనే సొంతంగా పార్టీ స్థాపించుకుని తన రెక్కల కష్టం మీదనే పార్టీని చట్టసభల్లో 21 సీట్లతో ఉండేలా తీసుకువచ్చిన pawan kalyan చంద్రబాబుకు భజన చేయడమే తన మనుగడకు కీలకమని ఎందుకు భావిస్తున్నారో తెలియడం లేదని పలువురు అంటున్నారు. బడ్జెట్ సమావేశాల్లో స్పీకర్ ప్రసంగానికి ధన్యవాద ప్రసంగంలో pawan kalyan సుదీర్ఘంగా తన అభిప్రాయాలు వెల్లడించారు. ఎన్నికల ప్రచారంలో జగన్ను నిందించడానికి ఏ ఏ అంశాలను ఆయన జాబితా రాసుకుని మరీ కంఠస్థం చేశారో అవన్నీ కూడా సభలో మళ్లీ వినిపించే ప్రయత్నం చేశారు. అవన్నీ నివేదించి వాటి వలనే జగన్ను ప్రజలు ఓడించారంటూ ఎన్నికలైన 8 నెలల తర్వాత కూడా అదే పాచిపాట పాడారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక చంద్రబాబును కీర్తించడం మాత్రం మరో ఎత్తు. గవర్నర్ ప్రసంగం సందర్భంగా వైసీపీ వాళ్ళు చేసిన గొడవ చూస్తే cm chandrababu ఇన్నాళ్లు వారిని ఎలా తట్టుకుని నిలబడ్డారో అనిపించింది. అందుకు ఎంతో గట్సు, దమ్ము, ధైర్యం ఉండాలి. ఆయనకు హెడ్సాప్ అంటూ pawan kalyan పేర్కొన్నారు. ప్రభుత్వాలు మారినప్పుడు తొలి బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగంలో పాత ప్రభుత్వాన్ని నిందించడం, తప్పుపట్టడం అనేది చాలా సాధారణమైన సంగతి. ఎవరు కొత్తగా అధికారంలోకి వచ్చినా అలాంటి స్క్రిప్ట్ని పకడ్బందీగా తయారు చేయించి చదవాల్సిందిగా గవర్నర్ చేతికి అందిస్తారు. ఈ క్రమంలో పాత ప్రభుత్వాన్ని నిందించే సమయంలో ఆ పార్టీకి చెందిన సభ్యులందరూ తమ నిరసనను తెలియజేయడం కూడా చాలా సహజంగా జరుగుతూ ఉంటుంది. కొత్తగా ఇప్పుడే సభలోకి అడుగుపెట్టి జరుగుతున్న ప్రతి విషయాన్ని అబ్బురంగా చూస్తూ గడుపుతున్న పవన్ కళ్యాణ్కు ఇదంతా తెలియకపోవచ్చు. అంత మాత్రం విపక్షం నిరసనను ఆయన కొత్త చర్యలాగా అభివర్ణిస్తే ఎలా? విపక్షం నిరసన తెలియజేసిందే అనుకుందాం. దానికి చంద్రబాబులోని దమ్ముకు ధైర్యానికి సంబంధం ఏమిటి? చూడబోతే కూటమిలో లుకలుకలు మొదలైనట్లుగా బయట బాగా ప్రచారంలో ఉంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు స్వయంగా ఫోన్ చేస్తే ఆన్సర్ చేయడానికి కూడా ఖాళీ లేనంతగా పవన్ ఉన్నారని అందరూ అనుకుంటున్న తరుణంలో ఏదో మాయ చేయడానికి చంద్రబాబును అడ్డంగా కీర్తించాలని ఆయన ఫిక్స్ అయ్యారు. ఎందుకు కీర్తించాలో ఆయనకు కూడా క్లారిటీ లేదు. బడ్జెట్ సమావేశాల తొలి రోజున వైసీపీ నిరసనలకు ముడిపెట్టి అయినా చంద్రబాబును కీర్తించాలని లాజిక్ తెలియకుండా మాట్లాడినట్లు ఉన్నది తప్ప మరొకటి కాదని ప్రజలు భావిస్తున్నారు.